సత్యవతి వాళ్ళు ఇప్పుడు ఎక్కడ పని చేస్తున్నారంటే మా ఇంటి ముందున్న చేలో పని చేస్తున్నారు. ఇందాక నేను వీడియో తీయడానికి వెళ్ళినప్పుడు అదిగోండి అక్కడ డాబాలు కాపాడుతున్నాయి కదా, అది కనిపించే డాబాల కాడ పని చేశారు ఇందాక. అక్కడ అయిపోయిన తర్వాత ఇప్పుడు మా ఇంటి ముందు ఆ చేను కాపాడుతుంది కదా, ఆ చేను కూడా ఆ రైతులదే. అక్కడ పని అయిపోయిన తర్వాత ఈ చేలోకి వచ్చి ఇక్కడ పని అయితే చేస్తున్నారు. అదిగోండి. కాపాడ్డారు కదా. ఇంకో గంట ఆగితే సత్యవతి వాళ్ళు ఇంటికైతే వచ్చేస్తారు. ఎలా? అరే కాళ్ళు కడుక్కోండి, కాళ్ళు కడుక్కోండి, కాళ్ళు కాళ్ళు కడుక్కోండి. అది ఆ చీర ఒకటిది. ఈ లోపు నేను ఈ మొక్కలు చూపిస్తాను. కరివేపాకు మొక్క మరి చచ్చిపోయిందండి. ఎందుకు చచ్చిపోయిందో తెలియడం లేదు. మొక్క అయితే వాడిపోయి చచ్చిపోయేలాగా ఉంది. ఇక టమాటా మొక్కలు పెరిగిపోతే పందిరైతే వేస్తాను. మొత్తం టమాటా మొక్కలు మొత్తం పూత మీదే ఉంది. టమాటా మొక్కలు మటుకు బాగా వచ్చినాయి. మళ్ళీ దీని మీదకి వంగ మొక్కలు కూడా చాలా బాగా వచ్చినాయి. పూత పూసేస్తుంది. ఒరే పార్థు, ఒరే బూత్ మాటలు మాట్లాడకండి రా, బూత్ మాటలు మాట్లాడకండి అమ్మ, వీడియోలోకి ఎక్కేస్తే. కింద ఉంది చూడు, అది కూడా తీసి ఇక్కడ మాట్లాడకండి రా. చూడు అక్కడ ఉన్నాయి చూడు, కత్తిరితో జాగ్రత్తగా ఏ బద్దలు ఇరిగిపోతాయి. ఇక్కడ ఉన్నాయి చూడు, ఎదరకురా. కంచం అవసరం అయితే ఇక్కడ పెట్టి కింద పైకి లేపు కాబట్టి ఆ బద్దలు లేపు స్లోగా. పచ్చి పులుసులోకి సరిపోతాయి.
అలాగే.
ఈ నల్ల వంకాయలు. ఒరే లోనకి రాకండి రా పిల్లలు, సరిపోతాయిగా పచ్చి పులుసులోకి.
ఏంటండి?
తెల్ల వంకాయలు కాసేస్తున్నాయి చూసావా? ఇగో ఈ తెల్ల వంకాయలు. తెల్ల వంకాయలు కాసేస్తున్నాయి. నడు పచ్చిమిరపకాయలు కొద్దిగా నడు. ఇందా. ఇటు ఇటు పచ్చిమిరపకాయలు కోసి కింద ఎట్టు, అది కింద ఎట్టు. కత్తిరి తీసుకో.
పచ్చిమిరపకాయలు కట్ చేయరు ఎవరు.
సరే చేత్తో గోయి అయితే. ఆ రెండు కూడా కోసి మొత్తం అన్నీ ఒకేసారి చూపిద్ది కానీ. అయ్యో అయ్యో చివర అన్నీ చూడు, ఆ చివర అయ్యో ఇంకోటి ఉంది, ఇలా చూపించు. అందులో పచ్చి పులుసులోకి సరిపోతాయిగా వంకాయ పచ్చి పులుసు. అదిగో గరిగమ్మ వేసిన ఏది ఇక్కడ, ఇది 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 ఒకసారి వాళ్ళు చెప్తాను. ఇదిగో ఈ మొక్కలు ఇరగదీసినట్టు ఇరగదీస్తే ఇదిగో చిగురులు వస్తున్నాయి చూడు, కాపు బాగా కాస్తుంది. దీన్ని కూడా ఇక్కడికి ఇదిగో ఇక్కడ కోసి కోసారు. ఇనుము పెట్టామంటే మొక్క పెరగదు, అందుకని నేను గరిగద్ద తెచ్చాను అంతే. నడిచి ఇదిగో సత్యవతి టమాటాలు కాయలు వచ్చేస్తున్నాయి చూసావా? ఇదిగో పందిరేసేయలేక కాపుకి వచ్చేస్తున్నాయి అన్ని. అరటికాయలు ఎదురుగాని రండి. పండిన కాయలు లేవండి.
ఎలాగండి ఇయి? ఒక అర డజన్ ఇవ్వండి. అయిపోయిన తర్వాత మళ్ళీ వస్తాను. ఒక అర డజన్ ఇవ్వండి. అంటే పిల్లలకి రోజు పెడతదండి, ఎక్కువ పట్టుకెళ్ళినా సరే పాడైపోతుంది. అందుకని ఈ అర డజన్ తినేసిన తర్వాత అప్పుడు మళ్ళీ వస్తాను.
అరడజనే పట్టుకెళ్ళలేమో
అదే అవునండి, మొన్న అట్టుకెళ్ళాను కానీ అయిపోయాక మళ్ళీ వచ్చాను. అయితే పిల్లలకి ఈ 4 రోజులు సెలవులు వచ్చినాయి కదండి, స్కూల్కి వెళ్ళలేదు.
చిల్లర ఉందా?
ఇదిగోండి 50. 50 ఉందండి, మరి చిల్లర లేవండి.
15 అబ్బాయి.
అలాగేనండి. తాతయ్య గారు
చెప్పండి.
ఎండు చేపలు ఏమన్నా పచ్చి పులుసులోకి ఏం బాగుంటాయండి? కానగంతలు బాగుంటాయా?
కానగంతలు ఉన్నాయి జత 25 రూపాయలు ఇమ్మంటావా?
బాగుంటాయండి పచ్చి పులుసులోకి.
అది నీ ఎట్టు నా ఆవిడే పట్టుకెళ్ళి ఏ కూడా ఉండదు.
కాదండి తాతయ్య గారు, మీరు మీరు అంతమంది చేపలు అమ్ముతారు కదా, పచ్చి పులుసులోకి ఏ బాగుంటాయి చెప్పండి, అయ్యే తీసుకుంటాను. తాతయ్య గారు ఏం ఏ
ఇచ్చింది పట్టుకెళ్ళి వండి చూసాను, అప్పుడు చెప్పు.
సరే ఏమండి అయితే తాటాకు చేపండి అది.
మరి అదే బాగుంటది
పచ్చి పులుసులోకి. అవి కానగంతలు అన్నారా?
కానగంతలు ఇంతే ఉంటాయి.
సత్యవతి ఈ కదా. ఓయ్ ఎక్కడ ఉడికిపోయిందా? ఉడికిపోతుంది. ఇగో పచ్చి పులుసులోకి చేపలు ఉందన్న, పిల్లలకి అరటికాయలు తెచ్చాను పొద్దున్నే పాలు ఇచ్చేటప్పుడు. రేపు పొద్దుడికి ఆ ద్రాక్షకాయలు పెట్టేసాం అనుకో, ద్రాక్షకాయలు బాదం పప్పు అరటికాయలు పెట్టేసాం అనుకో, రేపు సాయంత్రం యాపిల్స్ తెస్తాను. ఇక డబ్బులు ఇగో. మొన్న పంగిడిగూడెం వెళ్ళాం కదా పనిలోకి, 2 రోజులు డబ్బులు 1000 రూపాయలు. ఇదిగో నువ్వు చేపలు ముక్కలు ముక్కల కింద కోసావంటే బయట పొయ్యి అంటించాం కదా, నిప్పుల మీద కాలుద్దాం, బాగుంటాయి తాటాకు చేపలు.
అలాగే.
అలాగే డ్యాన్సులు వేసేసరికి ఇంకెందుకు డ్యాన్సులు?
లేవంట.
ఇంకా లోన ఉన్నట్టున్నాయి చూడు, అవి కూడా. బూడిద రాను బాగు.
టేస్ట్ సరిపడ ఉప్పు.
ఇదే.
టేస్ట్ సరిపడ ఉప్పు.
ఇటు చూడు, ఇటు చూడు. టేస్ట్కి
సరిపడ ఉప్పు. బాగా మిక్స్ చేసి కొన్ని వాటర్ వేయాలి.
ఏంటి?
బాగా మిక్స్ చేసి కొన్ని వాటర్ వేసుకుంటే చాలు. ఇప్పుడు వేసుకోవచ్చు. మళ్ళీ కొన్ని వాటర్ వేసుకోవాలి.
తర్వాత కొద్దిగా వాటర్.
ఇటు రమ్మా యాస్మిన్. ఇటు చూసుకో.
సరే.
అవి పెట్టు తరగ తాను తిట్టి.
సరే.
పచ్చిపులుసు అమ్మా.